అశ్వరావుపేటలోన మచ్చలేని నేతరా, కాంగ్రెసు జెండెత్తుకోని కదం దొక్కినాడురా.
కాంగ్రెస్ జెండెత్తుకొని కదం తొక్కినాడురా.
నీతి గల్ల పాలనకై నడుం.
సభకి నమస్కారం. ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమం ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా మన అన్న రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఇందిరమ్మ జయంత్యోత్సవంలో భాగంగా పంతొమ్మిది తారీఖున ఒక నాంది శ్రీకారం చుట్టారు. అది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ కోటి మందిని కోటి మందికి చీర పంపిణీ కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన చేయడం అనేది ముందుగా ఈ నియోజకవర్గ తరపున, మహిళల తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఎందుకు చాలామంది అనుకుంటా ఉండే సారు ఈ చీర అందరికి వస్తే బాగుండు అనుకున్నారు. ఎందుకు మహిళా గ్రూపులకి ఎందుకు ఇవ్వాలని తలంపంటే, ఆశా వర్కర్ వెళ్తే ఆ కోడ్ డ్రెస్ చూడంగానే ఆమె ఆశా వర్కరు అలా డ్రెస్ చేస్తుంది.
ములకలపల్లిలో రోడ్ల కోసం ఎంతో ఇబ్బంది పడ్డారు. చాలామంది రోడ్లు ఇబ్బంది పడి ఇరుగ్గా ఉండి ఇబ్బంది పడ్డారు. మనకు ములకలపల్లిలో మంచి రోడ్లు వేశారు, మరి సీసీ రోడ్లు వేశారు, సంతోషం, మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ చీరలు అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏవో సిల్క్ చీరలు, పిచ్చి పిచ్చి చీరలు ఇచ్చారు. అక్కడ ఇక్కడ ఏలాడు పెట్టడం, ఎవరో కట్టుకున్న వాళ్ళు కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది కట్టుకోలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటున్నారు మంచి నా చీరలు ఇస్తున్నాము, మంచి నాణ్యమైన చీరలని రేవంత్ రెడ్డి అంటు రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి మాకు రేవంత్ రెడ్డి గారు ఇంత మంచి బ్యాంకుల్లో కూడా ఇరవై లక్షల దాకా మాకు లోన్ ఇస్తున్నారు, సంతోషం. ఇరవై లక్షలు అంటే మహిళలకి ఆర్థికంగా పిల్లలను చదివించుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.